కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలంలోని తిరుమాలి గ్రామంలో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్చార్జ్ వరుపుల తమ్మయ్య బాబు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ఆయన ప్రతి ఇంటికి వెళ్లి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే రాబోయే కాలంలో కూటమి ప్రభుత్వం వస్తుందని, ఉమ్మడి మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి హామీని అమలు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా తమ్మయ్య బాబు మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో కూటమి నూట యాభై స్థానాలు గెలుపొందే అవకాశాలు ఉన్నాయని అన్నారు. వైసీపీపై ప్రజా వ్యతిరేకత ఏర్పడిందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం ప్రజలందరూ మోసం చేసి పదమూడు లక్షల కోట్ల రూపాయలను అప్పు చేసి ఆ అప్పు ఎందుకు చేశామో చెప్పలేని స్థితిలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నారని అన్నారు. ప్రజలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు ఇంటికి సాగనంపుదామని ఎదురు చూస్తున్నారని అన్నారు. ఎక్కడ చూసినా అభివృద్ధి శూన్యమని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని, ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిని వరుపుల సత్యప్రభను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందామని, అలాగే కాకినాడ పార్లమెంటరీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ను పార్లమెంటుకు పంపి కేంద్ర పథకాలను రాష్ట్రానికి అందే విధంగా పోరాడదామని అన్నారు. అలాగే గ్రామంలో ప్రతి కార్యకర్త కూటమి ప్రభుత్వ విజయానికే ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి పెంటకోట మోహన్, tdp నాయకులు సుత్తి ప్రభాకర్, చందువల్ల రాజా, జనసేన పార్టీ యువ నాయకుడు వరుపుల సాయికిరణ్, మండల ఉపాధ్యక్షులు పలివేల వెంకటేష్, మండల కార్యదర్శి ఎర్రంశెట్టి దుర్గాప్రసాద్, జనసేన పార్టీ నాయకులు కోలా వీరబాబు, కానూరి బ్రహ్మానందం, మాగాపు రాజా, బొట్టా సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ వరుపుల తమ్మయ్య బాబు, ప్రత్తిపాడు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మరి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి కూడా సేమ్ టైం జరుగుతున్నటువంటి సందర్భంగా మరి ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి అసెంబ్లీ ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలకు కూడా ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ ప్రచారంలో భాగంగా ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి శ్రీమతి సత్యప్రభ గారికి సైకిల్ గుర్తు మీద ఓటు వేయమని, అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారికి గాజు గ్లాసు గుర్తు మీద ఓటు వేయమని ఓటర్లను కలుసుకొని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ ప్రభుత్వానికి తీవ్ర వ్యతిరేక గాలులు వీస్తున్నాయి. ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి, కూటమిలో ఉన్న నాయకులకు కూడా మద్దతుగా రోడ్ల మీదకి వచ్చి వారందరూ కూడా మాకు మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కూటమి నూట యాభై స్థానాల వరకు కూడా గెలుపొందేటువంటి అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. అలాగే పార్లమెంట్లో కూడా మోడీ గారు ఎన్డీఏ కూటమి మంచి అత్యధిక మెజారిటీతో నాలుగు వందల స్థానాలు పైబడి గెలుపొందే విధంగా మరి ఈ రోజున దేశవ్యాప్తంగా కూడా రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం దారుణమైన అవినీతితో దారుణంగా ప్రజలను హింసించి అనేక రకాలుగా ఈ రాష్ట్ర అభివృద్ధిని ఆపేసి పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఎందుకు చేశాడో చెప్పలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఎంత తొందరగా ఇంటికి సాగనంపుదామని ఈ రాష్ట్ర ప్రజలు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ మే పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందా, ఆ రోజున ఆ ఓటు, ఆ బ్యాలెట్ మీద ఓటు గుద్ది వాళ్ళ యొక్క కసి చూపించుకోవడానికి ఈ ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు. ఇటువంటి స్థితిలో మరి ప్రత్తిపాడు నియోజకవర్గంలో శ్రీమతి సత్యప్రభ గారికి దాదాపుగా ముప్పై నుంచి నలభై వేల మెజారిటీ వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజున ఉంది. గ్రామాల్లో మా కూటమి అభ్యర్థిని సత్యప్రభ గారు తిరుగుతూ ఉంటే ప్రజలందరూ కూడా చీరలు పరిచి పూలు జల్లి హారతులు పట్టి ఆవిడకి ఘనంగా స్వాగతం చెబుతా ఖచ్చితంగా మా మద్దతు కూటమికి అని చెప్పేసి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. అలాగే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి గాజు గ్లాస్ గుర్తు మీద కూడా ఓటేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ విజయం జన విజయం. మేము ఖచ్చితంగా మంచి భారీ మెజారిటీతో రెండు స్థానాలు కూడా గెలవబోతా ఉన్నాం. మరి తిరుమల గ్రామాన్ని అభివృద్ధి చేసే విధంగా మరి మేము కూడా నెగ్గిన తర్వాత మా ఎమ్మెల్యే గారి ద్వారా, మా ఎంపీ గారి ద్వారా మంచి మంచి కార్యక్రమాలు చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను ఈ సందర్భంగా. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై tdp, జై tdp. సత్యబాబు గారి నాయకత్వం, సత్యబాబు గారి నాయకత్వం. తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారికి, తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారికి, తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారికి.